Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. పల్లిపట్టి తింటే పానం పదిలంగా ఉంటుంది అని చెప్తుంటుంటారు డాక్టర్లు. అందుకే పల్లిపట్టిని ఎప్పుడు కూడా రోజు కూడా తింటూనే ఉండాలా. ముఖ్యంగా పిల్లలు, రోడ్ల మీద పనిచేసే వ్యాపారస్తులు, సిమెంట్ పనిచేసే వాళ్ళు, కార్మికులు, శ్రామికులు కూడా పల్లిపట్టిను క్రమం తప్పకుండా తింటూ ఉండాలి. పల్లిపట్టి తినడం వల్ల లాభాలు ఎన్నో ఉన్నాయని డాక్టర్లు తెలియజేస్తారు. అందుకే ప్రభుత్వ హాస్టళ్లలో కూడా ఈ పల్లిపట్టిని ఇస్తుంటుంటారు భోజనంలో భాగంగా. పల్లిపట్టి పరిశ్రమతో స్వయం ఉపాధి పొందుతున్నటువంటి నిర్మల్ జిల్లా కడెం మండలం కొలాంగూడకు చెందిన మహిళా సంఘం అధ్యక్షురాలు ఆత్రం ప్రేమలత, ఆత్రం శ్రీనివాసులతో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూరు కొలాంగూడ గ్రామానికి చెందిన ఆరుగురు ఆదివాసీ మహిళలు ఉపాధి కోసం ఒక స్వయం సహాయక సంఘంగా ఏర్పడి పల్లిపట్టి పరిశ్రమని నెలకొల్పి తద్వారా ఉపాధిని పొందుతున్నారు. మరి వారి పల్లిపట్టి తయారీ గురించి, వారు ఉపాధి పొందుతున్న తీరు గురించి వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఆ సంఘం అధ్యక్షురాలు ఆత్రం ప్రేమలత గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రేమలత గారు.
నమస్తే సార్.
అమ్మ, ముందుగా చెప్పండి, మీరు ఈ గ్రూప్లో ఆరుగురు సభ్యులు ఉన్నారు కదా, ఎవరెవరు ఉన్నారు? అందరూ మీరు ఒకే ఊరా? చెప్.
మాది అందరిది ఒకటే ఊరు సార్. ఊరు పేరు పెద్దూరు కొలాంగూడ.
ఎవరెవరు ఉన్నారు సభ్యులు ఇందులో?
సిడం గౌరీబాయ్, అనిత, భీంబాయ్, రంబుబాయ్, కరుణ, నేను.
అయితే ఇప్పుడు మీరు ఈ సంఘం పెట్టక ముందు ఏం చేస్తుండే?
కూలి పని చేస్తుండే సార్. ఉపాధి వ్యవసాయం పోతుండే.
అయితే ఇప్పుడు మీకు ఇట్లా సంఘం పెట్టుకోవాలి అన్న ఆలోచన మీకు మీకే వచ్చిందా, లేకపోతే ఎవరైనా చెప్పి మీతో ఇట్లా సంఘం పెట్టించిండ్రా?
చెప్పి మాకు ఇలా పెట్టండి అని సార్ వాళ్ళు వచ్చి చెప్పిండ్రు. అయితే చేద్దామని మా వాళ్ళు మాతో చెప్తే చేద్దామని మేము అనుకున్నాం. అయితే వాళ్ళు చేస్తూ వాళ్ళతోటి మేము ఉన్నాం సార్.
అయితే ఇప్పుడు మీరు ఆరుగురు మంచి ఒక సంఘంగా ఏర్పడి స్వయం ఉపాధి కోసం ఏదైనా ఒక పనిని చేసుకుంటూ ఉపాధి పొందాలనుకున్నారు. అందుకోసం పల్లిపట్టి పరిశ్రమని ఎంచుకున్నారు కదా. అసలు ఈ పల్లిపట్టి తయారీ గురించి మీకు ముందు తెలుసా, లేకపోతే ఈ పల్లిపట్టి తయారీని ఎట్లా మీరు ఎంపిక చేసుకున్నారు? పల్లిపట్టి తయారీ ద్వారా అవకాశాలు ఉంటాయని ఎవరు చెప్పిండ్రు?
ఐకేపీ నుంచి సార్ వాళ్ళు వచ్చి చెప్పిండ్రు. చెప్తే అప్పుడు మేము చేద్దామని మాట్లాడినాం. మాట్లాడి చేయటానికి ట్రై చేసినాం సార్.
అయితే ఇప్పుడు మీరు ఈ పల్లి పట్టికి సంబంధించి ఉత్త మీ శ్రమనే కాకుండా కొన్ని పరికరాలు అవసరం ఉంటాయి, కొన్ని మిషన్లు అవసరం ఉంటాయి ప్యాకింగ్ కోసం కానీ, ఇంకా తర్వాత ఈ సంబంధించి పల్లి పట్టికి సంబంధించి తయారు చేయడంలో ఈ శిక్షణ ఎక్కడ పొందిండ్రు, ఎన్ని రోజుల పాటు శిక్షణని ఇచ్చిండ్రు, ఎట్లా ఏమేమి చెప్పిండ్రు దాంట్లో చెప్పండి.
కలెక్టర్ ద్వారా తెలుసుకున్నాం సార్.
ఉట్నూరులో చూపెట్టిండ్రు, పోయి ట్రైనింగ్ తీసుకున్నాం.
ఎన్ని రోజులు?
నెల రోజులు ఉన్నాం సార్. చూచి వచ్చి ఇక్కడ మళ్ళీ చేసినాం సార్. వాళ్ళే లోన్ కూడా శాంక్షన్ చేసి మాకు ఇప్పించిండ్రు.
అయితే ఇప్పుడు పల్లి పట్టీలు తయారు చేయాలంటే ఏమేమి ముడి సరుకు అవసరం ఉంటాయి, ఎట్లా చేస్తారు, ఎంత టైం పడుతుంది మీకు చేయడానికి? ఈ పల్లి పట్టి తయారీ కోసం శిక్షణ కూడా పొందిండ్రు, అక్కడ ఏం చెప్పిండ్రు, మీరు ఎట్లా చేస్తారు, దాని గురించి చెప్పండి.
పల్లి పట్టి బెల్లం కావాలి, పల్లీలు కావాలా, అది పానకం రావాలా, అక్కడ మళ్ళా పల్లీలు చేయాలా, పల్లి పట్టీలు చేస్తాం.
అయితే ఇప్పుడు పల్లి పట్టికి ముందు పల్లీని ఎంచుతారు కదా, ఎంచి పొట్టు తీసుడు ఇదంతా చేస్తారు కదా, ఎట్లా మీరు ఆరుగురు మంచుకో పని పంచుకొని చేస్తారా, అందరు కలిసి ఒకటే పని చేస్తారా?
వట్టి పల్లి అక్కడి నుంచే వస్తుందట సార్, డైరెక్ట్ నుంచి. ఓన్లీ ఎంచి అక్కడ ఇచ్చేస్తాం, పల్లీలు చేస్తాం.
ఇప్పుడు దీనికి సంబంధించి బెల్లం ఎక్కడి నుంచి తీసుకొస్తారు, పల్లీలు ఎక్కడి నుంచి వస్తాయి?
లోకల్లా మాట్లాడి పట్టుకొని తీసుకొస్తాం.
ఎక్కంటే అక్కడ
ఎక్కడ ధర తక్కువ ఉంటే అక్కడ నుంచి తీసుకొచ్చి చేస్తాం సార్.
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పని చేస్తారు ఇక్కడ మీరు?
పొద్దుగాల తొమ్మిది గంటల నుంచి పొద్దుకి ఐదింటి వరకు ఇక్కడ చేసి ఇంటికి వెళ్ళిపోతాం.
ఇప్పుడు మీరు తయారు చేసిన ఈ పల్లి పట్టి ఇది ఆరబెట్టాలి, ఎండాలి కదా, ఇటు వేడి వేడి పానకం కట్టి ఆనకం కట్టిన తర్వాత అందులో పల్లీలు వేసి పట్టీలుగా తయారు చేసిన తర్వాత ఇవన్నీ చేత్తోనే చేస్తారా లేదా మిషన్తోనే?
మిషన్ లేదు సార్ చేస్తాయి.
మిషన్లో ఏమేం పనులు చేస్తారు?
పానకం చేసుడు, అక్కడ కట్ చేసుడు, అక్కడ మిషన్ సెట్ చేస్తాం. మిషన్లు అవి కట్ చేస్తాయి, ప్యాకింగ్ చేస్తుంది, అంతే సార్.
అంటే ఇప్పుడు బెల్లం ఆనకం కట్టుడు మిషన్లోనే చేస్తారు, పల్లీలు అవన్నీ కలిపి ఆనకం కట్టి పట్టీలు తయారు చేసుడు కూడా పల్లి పట్టి కూడా అందులోనే పోస్తారా?
అందులోనే పోస్తాం సార్.
అంటే ఎట్లా దీని కొలతలు? అంటే ఇప్పుడు ఒక మిషన్లో ఎన్ని కిలోలు బెల్లము, ఎన్ని పల్లీలు, ఎన్ని పడతాయి?
ఒక బ్యాచ్కి రెండు కిలోలు పల్లీలు, కిలో బెల్లం, అర్ధ కిలో చక్కెర పోసి పానకం వచ్చేదాకా చూసి పల్లీలు పోస్తాం. పోసి కలిపి మొత్తం కలిసినప్పుడు అక్కడ మిషన్లో తీసుకుపోయి పోస్తాం. పోసి పల్లి పట్టి రెడీ చేస్తాం. అది చేసేస్తుంది.
ఇప్పుడు ఈ పల్లి పట్టీలు రెడీ చేసిన తర్వాత ప్యాకింగ్ కూడా మిషన్తోనే చేస్తారు కదా, ఇవి అయిన తర్వాత వీటిని అమ్మడానికి ఎక్కడికి తీసుకువెళ్తారు, ఎక్కడ అమ్ముతారు?
తీసుకెళ్ళాం సార్, ఐటీడీఏ నుంచి తీసుకెళ్తామని సార్ వాళ్ళు వచ్చి చెప్పిపోయినరు.
అంటే ఇప్పుడు మీరు ఈ మిషన్ల సహాయంతో పల్లి పట్టీలు తయారు చేసి మళ్ళీ ఐటీడీఏకి అప్పచెప్తే ఐటీడీఏ వాళ్ళు తీసుకుంటారు, జీసీసీ ద్వారా వాళ్ళు సప్లై చేసుకుంటారు. అయితే దీంట్లో ఈ పనికి మీకు ఎట్లా, ఏ పద్ధతిన చెల్లిస్తారు? నెలవారీగా ఇస్తారా, పల్లి పట్టీని బట్టి ఇస్తారా, ఎట్లా ఉంటుంది మీకు వచ్చే ఆదాయం?
నెల నెల తరపుననే సార్. ఇంకా అంతా చెప్పలే, ఇంకా స్టార్టింగ్ ఇప్పుడే అవుతుంది కదా, సేమ్ ఎక్క చెప్పలే మాతో.
ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు మీరు పల్లి పట్టి మీరు ఉన్న దగ్గరనే మంచిగా ఒక స్వయం ఉపాధికి ఒక అవకాశం దొరికింది, ఇది ఇట్లా చేసుకుంటా పోతున్నారు. మళ్ళీ ఈ మిషన్లు కూడా కొద్దిగా ఎక్కువ ఖర్చుతోనే ఉన్నట్టున్నాయి కదా, మరి ఈ మిషన్లకు సంబంధించి ఎట్లా తీసుకొచ్చిండ్రు మిషన్లు? దీనికి ఎవరు సహాయం చేసిండ్రు? బ్యాంకుల రుణమా లేకపోతే ఐటీడీఏ ద్వారానా, ఎట్లా తీసుకొచ్చిండ్రు?
ఐటీడీఏ తరపుననే కొన్ని బ్యాంక్ లోన్ తీసుకున్నాం సార్. బ్యాంక్లో అప్పు కట్టి లోన్ తీసుకొచ్చి చేసినాం. ఆర్థిక సాయం సాయం సగం చేసింది అక్కడి నుంచి, సగం ఐటీడీఏ తరఫున సగం చేసింది.
ఐటీడీఏ ఐటీడీఏ
ఐటీడీఏ నుంచి పద్దెనిమిది లక్షలు ఇచ్చిండ్రు. మేము ఒక మూడు లక్షలు కలిపినాం. బ్యాంక్ లోన్ తొమ్మిది లక్షలు, మొత్తం ముప్పై లక్షలు స్టార్ట్ చేసినాం సార్.
ఇప్పుడు ఎట్లా నడుస్తున్నది మరి పని?
మంచిగా నడుస్తుంది సార్, చేస్తున్నాం అందరు కలిసి.
అంటే ఇప్పుడు ఈ గ్రూప్లో ఉన్న ఆరుగురు మీరే చేస్తారా, ఇంకా మీకు సహాయంగా ఇంకెవరినైనా మనుషుల్ని కూడా పెట్టుకున్నారా?
ఇప్పుడైతే మేమే చేస్తున్నాం సార్. ఇంకా ఇంకా ఎక్కువ పని నడిచినప్పుడు ఇంకా ఎవరినైనా పెట్టుకోవచ్చు, తీసుకుంటాం.
చెప్పండి, నీ పేరు చెప్పి వీళ్ళకి ఏం సహాయం చేస్తారు చెప్పండి.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మా ఊరు కొలాంగూడ, పెద్దూరు కొలాంగూడ. మాది మరి కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో నుండి మా నిర్మల్ డిస్టిక్లో వరుణ్ రెడ్డి సార్ ఉన్నప్పుడు పల్లిపట్టి కేంద్రం ఓపెన్ చేయాలని సార్ వారి ఆధ్వర్యం ఇచ్చారు. ఈ ఐక్యత ద్వారా వాళ్ళ సహకారంతో మేము ఇల్లు లోన్ తీసుకొని గవర్నమెంట్ మాకు ఎయిటీన్ లాక్స్ ఇచ్చింది ఐటీడీఏ నుంచి. పన్నెండు లక్షలు గ్రూప్ ద్వారా కట్టేసి, లోన్ లేపి పన్నెండు లక్షలు గ్రూప్ ద్వారా మూడు లక్షలు కట్టేసి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు చాలా బాగుంది నడుస్తున్న స్టార్టింగ్లోనే. కాకపోతే గవర్నమెంట్ కూడా మాకు ఇంకా కొంచెం సహకారం అందిస్తే మాకు ఇంకా చేయడానికి ఎలిజిబుల్ ఉంటుందని కోరుతున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని ఇప్పుడు కరెంటు బిల్డింగ్కు లోన్ కట్టాల్సి వచ్చింది, అది లోన్ కొంచెం బర్డెన్ పడుతుంది. కొంచెం గవర్నమెంట్ ఇంకా కొంచెం వేరే ఏమైనా శాంక్షన్ తీసుకొని వేరే లోన్ ద్వారా కొన్ని అందిస్తే మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక పది కుటుంబాలు పనిచేస్తున్నాయి. అలాంటిది ఇంకా ఏమైనా చేసి ఇంకొక చాలామంది ఉన్నారు పని చేయకుండా నిరక్షరాస్యులు, వాళ్ళకి ఏ పని తెలియదు తెలియదు కాబట్టి ఇలాంటివి పెడితే ఇంకా బాగుంటుందని మీ ద్వారా మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు ఆరుగురు మహిళా సభ్యులే ఇది ఏర్పాటు చేసుకొని పల్లి పట్టి తయారీ పరిశ్రమని నిర్వహిస్తున్నారు. వాళ్లకు సహకారంగా మీరు ఒక ఇద్దరు ముగ్గురు యువకులు గ్రామస్తులే వాళ్లకు సహకారంగా ఉంటున్నారు. వాళ్ళ పనులకు మీరు ఏ రకంగా సహకారం అందిస్తున్నారు, దాని గురించి చెప్పండి.
వాళ్ళ పనుల కంటే వాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న వెలుపు, ఇప్పుడు మిషనరీ వచ్చింది, మొన్నటిదాకా మిషనరీ లేకుండే మిషనరీస్ వచ్చింది. మిషనరీ వచ్చినాక వాళ్ళకి హెల్ప్ఫుల్ చిన్న చిన్న పనులు ఉంటే వాళ్ళతో చేపిస్తున్నాం. హెవీగా లేడీస్ మోయలేని పనులు ఉంటాయి, అవి కుకింగ్ కానీ కుకింగ్ హార్డ్ వర్క్ ఉంటుంది. కుకింగ్లో కుకింగ్ ప్రత్యేకంగా ఆయన ట్రైనింగ్ తీసుకొని వచ్చారు, ఆయన చేస్తున్నాడు కుకింగ్. కుకింగ్ కానీ లేకపోతే హెవీ వెయిట్ ఏమైనా బండి వచ్చినప్పుడు రిలో లోడింగ్ కానీ రీలోడింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాం. దాంతో పాటు అకౌంటింగ్ కానీ ప్రతి ఒక్కటి రాసుకోవాలి, గవర్నమెంట్కి ఇవ్వాలి కాబట్టి అవన్నీ రా ఏమైనా ఉంటే మేము చూసుకుంటున్నాం కంప్లీట్గా. వాళ్ళకు డైలీగా గవర్నమెంట్ చెప్పారు ఎట్లా చేయాలని, సేమ్ ఐటీడీఎల్ ఉంది ఒకటి ఇలాంటిది, ఇక దాంతో వాళ్ళకి ఎట్లా ఇవ్వాలా జీతం ఎట్లా ఇవ్వాలనే దాన్ని బట్టి సార్ మాట్లాడతారు, వాళ్ళకి పర్సంటేజ్ ఉంటుంది, జీతం వస్తుంది.
అంటే మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు సమిష్టి కృషితోని వాళ్ళ స్వయం ఉపాధి కోసం ఒక మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గంలో స్వయం కృషితో ముందడుగు వేస్తూ మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. భవిష్యత్తులో ప్రభుత్వం ఇంకా తోడ్పాటును అందిస్తే ఇదే గ్రామంలో మరికొంతమందికి కూడా ఆధారం లభించే అవకాశం ఉన్నది అని చెప్పేసి ఈ మహిళా సంఘ సభ్యులతో పాటు ఇక్కడి గ్రామ యువకులు కూడా ఆకాంక్షని వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేసి వీరికి మరింత చేయూతనందించి రానున్న రోజుల్లో మరింత వీరు ఆర్థిక అభివృద్ధిని సాధించేలా సహకారం అందిస్తుందని ఆశిద్దాం. నమస్కారం.
నమస్కారం, thank you.
పల్లిపట్టి పరిశ్రమతో స్వయం ఉపాధి ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం కొలాంగూడకు చెందిన మహిళా సంఘం అధ్యక్షురాలు ఆత్రం ప్రేమలత, ఆత్రం శ్రీనివాసులతో లెనిన్ పెట్టిన ముచ్చటది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.